కానీ భవన నిర్మాణ అనుమతులు తీసుకోవాలి.
హ్మ్.
క్యాబినెట్ అప్రూవ్ చేసేసింది.
హ్మ్.
అంతకుముందు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకి వీళ్ళకి తేడా ఏంటంటే, వాళ్ళు పవర్లో ఉన్నప్పుడు అన్నీ పూర్తి చేసుకున్నారు.
హ్మ్.
అప్పుడే కదా ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ కట్టేసింది, నిర్మాణం కూడా పూర్తి అయిపోయింది కదా, అక్కడి నుంచి కార్యకలాపాలు జరుగుతున్నాయి కదా.
అవును. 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 హ్మ్.
దాన్ని వైసీపీ ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఏం చెప్పాడు, అది చెరువులో కట్టారని
చెరువుల్లో కట్టారు. హ్మ్. అది కూడా చాలా తక్కువ లీజుకి తీసుకున్నారు.
లీజు తీసుకున్నారు.
ఆహ్, రబ్ ఆహ్, రైతు దగ్గర అని. హ్మ్.
అంటే అప్పుడు దాని మీద ఆరోపణ ఉంది.
అవును. చేశారప్పుడు. హ్మ్.
మరి వైసీపీ వచ్చాక అది ఏమైనా కూల్చిందా?
హ్మ్.
లేదు కదా.
లేదు. హ్మ్.
ఇప్పుడు ఇదేంటి, ఇరిగేషన్ ల్యాండ్.
హ్మ్.
ఇరిగేషన్ ఎవరి కోసం ఇద్దాం అనుకుందంటే ఏదో ఫిషర్మెన్కి ఇద్దాం అనుకుంది అక్కడ, దాన్ని వీళ్ళు మార్చేసుకున్నారు అన్నటువంటి.
హుహు. హుహు. హ్మ్.
అసలు లాజిక్ ఏంటంటే, అది ఈ మాస్టర్ ప్లాన్ ఉంది కదా, మాస్టర్ ప్లాన్లో seed access road main point అది,
హ్మ్. ఓకే. హుహు. హ్మ్.
అందుకు కూల్చారు అది
హుహు. హ్మ్.
నెంబర్ వన్. రెండోది
మాస్టర్ ప్లాన్‌లో ఉన్నది అక్రమ నిర్మాణం ఎలా అవుతది? అవుతదా?
అంటే మాస్టర్ ప్లాన్లో రోడ్డు అది
రోడ్డు ఓకే. హుహు. హ్మ్.
సీడ్ యాక్సెస్ రోడ్లో పాయింట్ అనమాట అది.
హుహు. హ్మ్.
అది అట
రోడ్డు పాయింట్ ఉన్న స్థలంలో వీళ్ళు కార్యాలయం కట్టేసారు. అదే ప పూర్తిగా కట్టలేదులే.
అంటే రోడ్డు తర్వాత ఇది చేయాలి కదా, రో రోడ్డు వేసే టైంలో ఇదొక్కటే కాదు కదా, ఇదేమో గవర్నమెంట్ది, భూ సమీకరణ చేసుకుంటూ వెళ్తారు, మిగతాదంతా సమీకరణం సేకరణం చేసుకుంటూ.
హ్మ్. ఆ! ఎక్స్‌టెండ్ అవుతది. హ్మ్. హ్మ్. అవును. గవర్నమెంట్‌ది. హ్మ్. హ్మ్.